ఎన్టీ రామారావు గారు రాజకీయాలు రాకముందు వచ్చిన తర్వాత మరి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు వాటిని అమలు చేసి ఇప్పటికి కూడా అందరూ కూడా అవే పథకాలని పేర్లు మార్చి వాటిని ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారు. దట్ ఈజ్ NTR. మన నటుడుగా ఇక చెప్పాల్సిన లేదు. రాజకీయ రంగంలో కూడా ఆయన గురించి ఇక చెప్పడం అంటే ఆ సూర్యుడిని వేలెత్తి చూపించడమే అవుతుంది. దట్ ఈజ్ NTR. ఆయన ముందుగా ఒక నటుడిగా ఆయన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడం, అలాగే ఒక హిందూపూర్ ఎమ్మెల్యేగా మూడోసారి నేను గెలవడం అది నా అదృష్టంగా భావిస్తున్నాను. సినిమా ఈ ప్రపంచంలో కూడా మొన్నటికి మొన్న విడుదలైన సినిమా అంతా ఆయన ఆ పుణ్య దంపతులు, తల్లిదండ్రులు ఇద్దరు కూడా వాగర్తావు సంపర్తం వాగర్త పతిపతే జగత పిత్రం అందే భారతీ పరమేశ్వరం అంటాం. నాకు అంటే మాతృప్రార్థన అంటే నా గాయత్ర పరమంతన మాతృ పరదేవత నానే పరత శ్రత నానుతాత్ పాతకం పరం ఎస్ పితృప్రార్థన యస్వత్ పార్థివ దయా ప్రాదుర్భూతుల భక్తి గురుణ సంతమాంసి శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తే పిత్రే. అటువంటి పుణ్య దంపతులకి బిడ్డగా పుట్టడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే నేను చెప్పినట్టు ఇంతకుముందు ఇది ఒక పెద్ద కుటుంబం ఇవాళ తెలుగుదేశం అన్నది. నాకు ఎంతోమంది నాన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, ఎంతోమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఇవాళ మొత్తం అందరూ ఒక వైశాఖ కుటుంబంగా ఇవాళ ప్రతి సంవత్సరం ఆయన జయంతి కానీ లేకపోతే ఆయన వర్ధంతిని కానీ అందరూ జరుపుకోవడం అది మన ఒక పండగల్లో ఒక పండగగా ఈనాడు మరి ఆయన ఈ వర్ధంతి సందర్భంగా ఆయన్ని తలుచుకుంటూ ఆయన చేసిన ఎటువంటి ప్రయోజనాత్మకమైన ఏవైతే పథకాలన్నీ తీసుకొచ్చారో బడుగు బలహీన వర్గాలకు, వెనుకబడిన తరగతుల వారికి, తాడిత పీడిత కులాల వారికి అయితేనేమి, ముఖ్యంగా మనం చూస్తాం కూడు గూడు నిడ్డ, కూడు గూడు గుడ్డ, కిలో బియ్యం 2 రూపాయలు కూడా అయితేనేమి, అలాగే చేనేత కార్మికులకి పరోక్షంగా ఈ చేనేత వస్త్రాలను చీర దోబతి ప్రజలకు అందించడం, సగం ధరకి అందించడం అయితేనేమి, లేకపోతే పక్కా ఇళ్ళు కాంక్రీట్ ఇళ్ళు కట్టించి ఇవ్వడం అయితేనేమి, అలాగే ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఆయన మహత్తరమైన కార్యక్రమాలు. మరి ఆయన ఆదరించిన ఆడపడుచుల కోసం తండ్రి ఆస్తిలో సమాన హక్కు ఇవ్వడం అయితేనేమి, లేకపోతే వారి కోసం ప్రత్యేకమైన పద్మావతి యూనివర్సిటీని తిరుపతిలో స్థాపించడం అయితేనేమి, ఇలా ఎన్నెన్నో అభినవ భగీరథుడు nandamuri tharaka rama rao గారు. ఒక హెచ్ఎన్ఎస్ఎస్ అయితేమి, లేకపోతే గాలిరి నగురు అయితేనేమి, లేకపోతే ఒక తెలుగు గంగ అయితేనేమి, ఆయన మానసిక పుత్రికలు ఇవన్నీ అభినవ భగీరథుడు ఆయన. అలా ఏది చేసినా ఒక సినిమా రంగంలో అయితేనేమి, ఒక రాజకీయ రంగంలో అయితేనేమి, ఆనాడు ఎన్డీఎఫ్ చైర్మన్గా ఉంటూ ఎన్నో విప్లవాత్మకమైన అక్కడ కేంద్ర ప్రభుత్వం చేత కూడా ఇక్కడ ఓడినా సరే దేశంలోనే ఎన్నో లక్షల కోట్ల మంది రైతులకు ఆయన ఎన్డీఎఫ్ ద్వారా రుణమాఫీ చేయించడం జరిగింది. అలాగే మండలాల ఏర్పాటు, అంతవరకు దూరంగా ఉన్న అధికారాన్ని కొన్ని మైళ్ళ తరబడి వెళ్ళి బడుగాపులు కాయాల్సిన ప్రజలకి ప్రజల వద్దకు పాలనంటూ ఆ రోజు 330 తాలూకాల్ని 1100 మండలాలుగా విభజించి ప్రజల వద్దకు పరిపాలన తీసుకొచ్చిన మహానుభావుడు nandamuri tharaka rama rao. ఇక్కడ తెలంగాణలో అప్పుడు ఏదైతే 6 జియోని తీసుకొచ్చి స్థానికులకి వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు అయితే ఆ ప్రాంతంలోనే వాళ్ళు ఉద్యోగం చేసుకునే వెసులుబాటు కల్పించిన మహానుభావుడు nandamuri tharaka rama rao. అలాగే ఇక్కడ వెనకబడిన తరగతులు ఎవరికైతే అధికారంగా దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ చేయూతనిచ్చి వాళ్ళని సగౌరవంగా తీసుకొచ్చి మైనారిటీలు కావచ్చు, లేకపోతే వెనకబడిన తరగతులు, బడుగు బలహీన వర్గాలు, దాడిది పీడిత కులాలు అయితేనేమి వాళ్ళందరినీ తీసుకొచ్చి అధికార పీఠం మీద కూర్చోబెట్టి వాడిని గౌరవించిన మహానుభావుడు nandamuri tharaka rama rao. ఇంకా ఎంతో ఉంది, మనం ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. ఆయనని స్ఫూర్తిగా తీసుకుని ఏ ముందు మనం మన పార్టీని మనం బలపరుచుకుని ఆయన ఏవైతే ఆశయాలు ఉన్నాయో వాటిని ముందుకు తీసుకెళ్ళాలి అని.